అందరికీ నమస్కారం. తులారాశివారికి ఏప్రిల్ 2, 3, 4 తేదీలలో మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే మీకు అదృష్టం అనేది పట్టి మీకు బాగా కలిసి వస్తుంది. చాలా సంవత్సరాల తర్వాత మీరు ఏ విషయాల కోసమైతే ఎదురు చూస్తున్నారో అటువంటి శుభకార్యాలు పూర్తి చేయగలుగుతారు. మీరు ఊహించని అసలు మాకి అవ్వవు అని చెప్పేసి ఏదైతే ఆశ వదిలేసుకుని పక్కన పడేశారో అటువంటి విషయాలు చక్కగా మీకు అనుకూలంగా జరిగి ఆ విషయాల ద్వారా మీరు ఎంతో సంతోషపడే రోజు, సంబరపడే సమయం అనేది వచ్చేసింది అని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఊహల్లో కలలో కూడా ఊహించని శుభవార్తలు విని ఆనందంతో సంబరపడిపోతారు అని చెప్పేసి మనం ఈ వీడియోలో క్లియర్గా చెప్పుకోవచ్చు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. తులారాశి వాళ్లది వచ్చేటప్పటికి రాశిపరంగా రాశి చక్రంలో వీరిది 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక తులారాశిలో పుట్టినటువంటి వాళ్లు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్లో ఎప్పుడు కూడా ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారు. కష్టమే రానివ్వండి లేదా నష్టమే రానివ్వండి, ఈ రాశివారు ఏ విషయంలోనైనా సరే చాలా బ్యాలెన్స్గా వ్యవహరిస్తూ ఉంటారు. సంతోషమైనా సరే అదేవిధంగా బ్యాలెన్స్గా ఉంటారు. ఈ తులారాశివారు దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు. తులారాశివారు ఎంత ప్రెషర్ ఉన్నప్పటికీ కూడా వారి వారి పనుల్లో ఎంతో చలాకీగా ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. ఇక ఒక్కోసారి వర్క్లోకి వెళ్తే ఆ పని ఎంతో కష్టంగా ఉంటుందని తెలిసినా కూడా ఈ యొక్క తులారాశివారు ఆ పనుల్లో ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీరు ఏ విషయాన్నైనా సరే ఎంతో బ్యాలెన్స్డ్గా చేస్తారు. ఇక ప్రస్తుత సమయంలో ఈ తులారాశివారికి గ్రహస్థితిలో అనుకూల మార్పుల వలన ఈ రాశివారి జీవితంలో ఊహించని మార్పులను చూడబోతున్నాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి చక్కటి ఫలితాలను పొందబోతున్నారని, ఎవరైతే కష్టపడి ఇప్పటిదాకా ప్రతిఫలం లేదు అని ఆశిస్తున్నారో అటువంటి వ్యక్తులు మాత్రమే వృద్ధిని చూడబోతున్నారు. ఇక తులారాశివారికి ఏప్రిల్ 2, 3, 4 తారీఖుల్లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మొట్టమొదటిగా తులారాశివారికి ఏప్రిల్ 2వ తేదీన బుధవారం మీ కుటుంబ జీవితంలో ఆనందం నెలకొంటుంది. విదేశాల్లో నివసిస్తున్న బంధువుల నుండి శుభవార్త వినవచ్చు. దీనివల్ల ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే చిన్న ప్రణాళికలు విజయవంతమవుతాయి. తల్లిదండ్రులతో మీ సంబంధం మరింత బలపడుతుంది. వారిని విస్మరించకుండా ఉండటం ముఖ్యం. సాయంత్రం వేళలో కుటుంబ సభ్యులందరూ కలిసి గడపడం వలన మనసుకు ప్రశాంతత లభిస్తుంది. చిన్న పిల్లలతో ఆటలు ఆడటం ద్వారా మీరు ఆనందాన్ని పొందుతారు. బుధవారం రోజు మీ ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. పాత వ్యాధులు తిరిగి తలెత్తే అవకాశముంది. కాబట్టి మందులు తీసుకోవడం మరచిపోకండి. ఒత్తిడి మరియు నిరాశను నివారించడానికి క్రమం తప్పకుండా యోగా సాధన చేయడం మీకు చాలా మేలు చేస్తుంది.
తలనొప్పి లేదా జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు కాబట్టి ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించండి. తగినంత నీరు తాగడం, తాజా పండ్లు మరియు కూరగాయలు తినడం మర్చిపోకండి. చిన్న వ్యాయామాలు మీ శారీరక, మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తాయి. బుధవారం రోజు ఉద్యోగస్తులకు ఇది మిశ్రమ ఫలితాలు ఉన్న రోజు. ఒకవైపు మీ సామర్థ్యాన్ని నిరూపించుకునే అవకాశాలు వస్తాయి. మరోవైపు కార్యాలయంలో లక్ష్యాలను సాధించడానికి ఒత్తిడి ఎదుర్కొంటారు. ఉన్నత అధికారులు మీ సామర్థ్యాన్ని పరీక్షించే అవకాశముంది కాబట్టి సన్నద్ధంగా ఉండండి. పై అధికారులతో మాట్లాడేటప్పుడు మీ మాటలను జాగ్రత్తగా మాట్లాడండి. ఇతరుల పనిలో అనవసరంగా జోక్యం చేసుకోకుండా జాగ్రత్త వహించండి. ఇది ఉద్యోగ స్థలంలో వివాదాలను నివారిస్తుంది. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడానికి ఇది అనుకూలమైన రోజు. బుధవారం రోజు ఆర్థిక పరంగా ఇది మధ్యస్థ రోజు. మీ విలువైన వస్తువులను సురక్షితంగా ఉంచడం ముఖ్యం, ఎందుకంటే వాటిని కోల్పోయే ప్రమాదముంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం కాదు. ఆదాయం స్థిరంగా ఉంటుంది, కానీ అనూహ్య ఖర్చులు ఉండవచ్చు. ఆర్థిక విషయాలలో జీవిత భాగస్వామి సలహా విలువైనదిగా ఉండవచ్చు, కాబట్టి వారి సూచనలను పరిగణలోకి తీసుకోండి. భవిష్యత్తుకే మీ పొదుపు ప్రణాళికలను పునరాలోచించడం మంచిది. బుధవారం రోజు వ్యాపారవేత్తలకు ఇది మంచి రోజు. మీ కృషికి అనుగుణంగా మీరు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. కొత్త వినియోగదారులను ఆకర్షించే అవకాశాలు మెరుగుపడతాయి. మార్కెటింగ్ వ్యూహాలు ఫలిస్తాయి. అయితే భాగస్వాములతో చిన్న విభేదాలు తలెత్తవచ్చు. వాటిని స్నేహపూర్వకంగా పరిష్కరించండి. వ్యాపారానికి సంబంధించిన ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఆన్లైన్ మార్కెటింగ్ ప్రయత్నాలు మీకు కొత్త కస్టమర్లను తెస్తాయి. వ్యాపార విస్తరణకు దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందించండి. బుధవారం రోజు విద్యార్థులకు ఇది అనుకూలమైన రోజు. మీరు చదువులో మంచి ప్రగతిని సాధిస్తారు. ప్రత్యేకించి పరిశోధన మరియు ప్రాజెక్టులలో అనూహ్య విజయాలు పొందవచ్చు. అధ్యయనం పట్ల మీ సానుకూల దృక్పథం మీకు మంచి ఫలితాలను అందిస్తుంది. ప్రతిభావంతులైన అధ్యాపకులు లేదా మార్గదర్శకుల సలహాలు మీకు చాలా ఉపయోగపడతాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీనివల్ల పరీక్షలలో మంచి ప్రదర్శన చేయగలుగుతారు. చదువుకు సంబంధించిన ప్రయాణాలు ఫలప్రదంగా ఉంటాయి. బుధవారం రోజు వివాహితులకు ఇది మంచి రోజు. మీ జీవిత భాగస్వామి యొక్క సలహా మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మీరు కలిసి చిన్న విషయాలను చర్చించి భవిష్యత్ ప్రణాళికలను రూపొందిస్తారు. పరస్పర అవగాహన పెరుగుతుంది. ఇంట్లో చిన్న చిన్న మార్పులు చేయడం ద్వారా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టిస్తారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. కుటుంబ నిర్ణయాలు కలిసి తీసుకోవడం వలన మీ సంబంధం మరింత బలపడుతుంది. బుధవారం రోజు ప్రేమికులకు ఇది మిశ్రమ ఫలితాలు ఉన్న రోజు. మీరు మీ ప్రియమైన వ్యక్తితో ఆనందకరమైన క్షణాలను గడుపుతారు. కానీ చిన్న అపార్థాలు తలెత్తవచ్చు. సున్నితమైన విషయాలను ఓపికగా చర్చించండి. మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరచడం చాలా ముఖ్యం. దూరప్రాంతాల్లో ఉన్న ప్రేమికుల నుండి శుభవార్తలు రావచ్చు. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ప్రేమలో నమ్మకం, నిజాయితీ ముఖ్యమని గుర్తుంచుకోండి. బుధవారం రోజు చేసుకోవలసిన పరిహారాలు. బుధవారం రోజున శివాలయాన్ని సందర్శించండి. దుర్గాదేవి మంత్రాన్ని జపించండి. తులసి మొక్కకు నీరు పొయ్యండి. పేదలకు వస్త్రాలు దానం చేయండి. మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించండి.
తులారాశివారికి ఏప్రిల్ 3వ తేదీన గురువారం రోజు మీ కుటుంబంలో సామరస్యం మరియు ఆనందం కొనసాగుతుంది. విదేశాలలో ఉన్న కుటుంబ సభ్యులతో మీరు వీడియో కాల్ ద్వారా సంభాషించవచ్చు. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపండి. వారిని విస్మరించడం వల్ల మీకు కష్టాలు ఏర్పడవచ్చు. ఇంట్లో చిన్న వేడుకలు లేదా వినోదకరమైన కార్యకలాపాలు నిర్వహించవచ్చు. కుటుంబ సభ్యులు మీకు మద్దతు ఇస్తారు. ముఖ్యంగా కీలక నిర్ణయాలు తీసుకునే సమయంలో వారి సలహాలు విలువైనవిగా ఉంటాయి. గురువారం రోజు మీ ఆరోగ్యం ముందు రోజు కంటే మెరుగుపడుతుంది. అయితే పాత వ్యాధులు ఇంకా అప్పుడప్పుడు మిమ్మల్ని చికాకు పెట్టవచ్చు. క్రమం తప్పకుండా యోగా మరియు ప్రాణాయామం చేయడం వలన మానసిక ఒత్తిడి తగ్గుతుంది. శారీరక వ్యాయామాలు చేయడం మీ శక్తి స్థాయిలను పెంచుతుంది. ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. తగినంత నిద్రపోవడం చాలా ముఖ్యం. దీనివలన మీ రోగనిరోధక శక్తి పెరుగుతుంది. గురువారం రోజు ఉద్యోగస్తులకు ఇది ప్రోత్సాహకరమైన రోజు. మీ సామర్థ్యాన్ని నిరూపించుకునే చాలా అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా మీరు కీలక ప్రాజెక్టులలో మంచి పనితీరును ప్రదర్శిస్తే ఉన్నత పదవిని పొందే అవకాశాలు ఉన్నాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీనివల్ల మీరు కొత్త బాధ్యతలను స్వీకరించగలుగుతారు. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు దానిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. కొత్త పనులకు ఇది చాలా అనుకూలమైన రోజు. గురువారం రోజు ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఊహించని విధముగా డబ్బు రావచ్చు. పెట్టుబడులు ప్రతిఫలాన్ని ఇవ్వడం ప్రారంభిస్తాయి. విలువైన వస్తువులను సురక్షితంగా ఉంచడం జరుగుతోంది. ఆర్థిక ప్రణాళిక చాలా బాగా సాగుతుంది. మీరు ఆదా చేసిన డబ్బు ఇప్పుడు ఉపయోగపడుతుంది. కుటుంబ ఖర్చులను సమర్థవంతంగా నియంత్రించగలుగుతారు. ఎవరైనా బకాయి ఉన్న అప్పు చెల్లించవచ్చు. ఆర్థిక విషయాలలో జీవిత భాగస్వామి సలహా మరింత సహాయకారిగా ఉంటుంది. గురువారం రోజు వ్యాపారస్తులకు ఇది చాలా అనుకూలమైన రోజు. మీ కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. వాటిని జాగ్రత్తగా పరిశీలించండి. కొత్త వినియోగదారులు మీవైపు ఆకర్షితులవుతారు. వ్యాపార ప్రయాణాలు ఫలప్రదంగా ఉంటాయి. కొత్త కాంట్రాక్టులు కుదుర్చుకోవచ్చు. మార్కెటింగ్ వ్యూహాలు మరింత బలోపేతం చేసుకుంటారు. కాంట్రాక్టుదారులతో చర్చలు మీకు అనుకూలంగా ముగుస్తాయి. గురువారం రోజు విద్యార్థులకు ఇది మంచి రోజు. చదువులో ప్రగతి కనిపిస్తుంది. పరిశోధనలలో పాల్గొన్న విద్యార్థులకు ఆకస్మిక విజయం లభించవచ్చు. మీ మానసిక స్థితిని సానుకూలంగా ఉంచుకోవడం వలన నేర్చుకోవడం సులభమవుతుంది. ఉపాధ్యాయులు మీ సామర్థ్యాన్ని గుర్తిస్తారు. ప్రత్యేక ప్రాజెక్టులు లేదా అవకాశాలు మీకు లభించవచ్చు. వ్యక్తిగత అధ్యయన ప్రణాళికలు అనుకున్న ఫలితాలను ఇస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది చాలా అనుకూలమైన రోజు. గురువారం రోజు వివాహితులకు ఇది మంచి రోజు. జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. వారి సలహాల వలన మీరు చాలా ప్రయోజనం పొందుతారు. పరస్పర అర్థం మరియు సహకారం పెరుగుతుంది. మీరు కలిసి భవిష్యత్ కోసం ఆర్థిక ప్రణాళికలను చేస్తారు. జీవిత భాగస్వామికి మీరు చిన్న బహుమతి ఇవ్వవచ్చు. ఇది మీ సంబంధాన్ని మరింత దృఢపరుస్తుంది. కలిసి సాయంత్రం వేళ వినోదాత్మక కార్యక్రమాలలో పాల్గొంటారు. గురువారం రోజు ప్రేమికులకు ఇది అనుకూలమైన రోజు. మీరు మీ ప్రియమైన వ్యక్తితో గడిపే సమయం మధురమైనదిగా ఉంటుంది. కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించడం వలన మీ సంబంధం మరింత బలపడుతుంది.
మీరు మీ భావాలను మరింత స్పష్టంగా వ్యక్తపరచడం వలన అపార్థాలు తొలగిపోతాయి. ప్రత్యేకించి పరిచయాల ద్వారా లేదా సామాజిక కార్యక్రమాలలో కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడవచ్చు. ప్రేమలో నమ్మకం మరియు నిజాయితీ ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. గురువారం రోజు చేసుకోవలసిన పరిహారాలు: శివుడికి నీలం పువ్వులు అర్పించండి. పేదలకు ఆహారం లేదా వస్త్రాలు దానం చేయండి. దక్షిణామూర్తి స్తోత్రం పఠించండి. తులసి మొక్కకు ప్రతిరోజూ నీరు పోయండి. తులారాశివారికి ఏప్రిల్ 4వ తేదీన శుక్రవారం రోజు కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. చిన్న పిల్లలతో గడిపే సమయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఈరోజు సాయంత్రం వేళ చిన్న అపార్థాలు తలెత్తవచ్చు. ఓపికగా ఉండి వాటిని పరిష్కరించుకోవడం మంచిది. తల్లిదండ్రులను విస్మరించకుండా ఉండండి. వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. శుక్రవారం రోజు మీ ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. కానీ ఈరోజు శుక్రవారం కావడంతో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. క్రమం తప్పకుండా యోగా మరియు ధ్యానం చేయడం వలన ఒత్తిడి మరియు నిరాశను నివారించవచ్చు. పాత వ్యాధులు ఒక్కసారిగా తిరిగి రావచ్చు కాబట్టి మందులు సకాలంలో తీసుకోవడం మర్చిపోకండి. బయట తినే ఆహారాన్ని తగ్గించండి. ఇంట్లో వండిన తాజా ఆహారాన్ని ఎక్కువగా తీసుకోండి. వెన్నుపై ఒత్తిడి లేదా కీళ్ల నొప్పులు ఉంటే వాటిని నిర్లక్ష్యం చేయకుండా వైద్యుడిని సంప్రదించండి. శుక్రవారం రోజు ఉద్యోగస్తులకు కొంత సవాలుగా ఉంటుంది. అంత అనుకూలంగా లేకపోవచ్చు. కార్యాలయంలో లక్ష్యాలను సాధించడానికి ఒత్తిడి పెరుగుతుంది. ఉన్నత అధికారులు మిమ్మల్ని మరింత నిశితంగా పరిశీలిస్తారు. కాబట్టి మీ పనిని సమర్థవంతంగా పూర్తి చేయడంపై దృష్టి పెట్టండి. ఇతరుల పనిలో అనవసరంగా జోక్యం చేసుకోకుండా జాగ్రత్త వహించండి. ఇది చికాకులకు దారితీయవచ్చు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి బదులుగా ప్రస్తుత పనులను పూర్తి చేయడంపై దృష్టి సారించడం మంచిది. శుక్రవారం రోజు మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. మీరు సావధానంగా ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇది సానుకూల ఫలితాలను ఇస్తుంది. విలువైన వస్తువులను సురక్షితంగా ఉంచడంపై శ్రద్ధ వహించండి. ముఖ్యంగా ఈరోజు ఎక్కువ ప్రయాణాలు చేసే అవకాశముంటే. అనవసరమైన ఖర్చులను నియంత్రించడం వలన మీరు మీ ఆర్థిక లక్ష్యాలను సాధించగలుగుతారు. బకాయి ఉన్న బిల్లులను చెల్లించడం మంచిది. ఆర్థిక విషయాలలో జీవిత భాగస్వామి సలహా మీకు ఎంతో ఉపయోగపడుతుంది. పని ప్రదేశంలో ప్రయాణాలకు సంబంధించిన ఖర్చులు తిరిగి లభించే అవకాశముంది. కొంత డబ్బును అత్యవసర అవసరాల కోసం పక్కన పెట్టడం మంచిది. వ్యాపారస్తులకు ఇది మిశ్రమ ఫలితాలు ఉన్న రోజు. ఒకవైపు మీ వ్యాపారంలో స్థిరమైన లాభాలు వస్తాయి. మరోవైపు కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. వారం చివరి సగభాగంలో జాగ్రత్తగా ఉండండి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే ముందు వాటిని జాగ్రత్తగా పరిశీలించండి. ప్రయాణాలు మీకు కొత్త వ్యాపార అవకాశాలను తెస్తాయి. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. సిబ్బందితో స్నేహపూర్వక వాతావరణాన్ని నిర్వహించడం వలన ఉత్పాదకత పెరుగుతుంది. డిజిటల్ మార్కెటింగ్ విషయంలో కొత్త వ్యూహాలను అన్వేషించడం ప్రయోజనకరం. విద్యార్థులకు శుక్రవారం రోజు కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ మొత్తంగా అనుకూలమైన రోజు. మీ మానసిక స్థితిని సానుకూలంగా ఉంచుకోవడం వలన పఠనంలో మంచి ఫలితాలు సాధిస్తారు. పరిశోధన మరియు ప్రాజెక్టులలో మీరు ఆకస్మిక విజయాలు సాధించవచ్చు. ఛాలెంజింగ్ సబ్జెక్టులపై దృష్టి పెట్టడానికి ఇది మంచి సమయం. మిత్రులతో చర్చించి అధ్యయన బృందాలను ఏర్పాటు చేసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. విద్యా సంబంధిత ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కఠినంగా శ్రమించాలి.
వివాహితులకు ఈరోజు చిన్న చిన్న సవాళ్లు ఉన్నప్పటికీ సంబంధం బలపడుతుంది. జీవిత భాగస్వామి సలహా విలువైనదిగా ఉంటుంది. దానిని పరిగణలోకి తీసుకోండి. మీరు ఒకరికొకరు మరింత అర్థం చేసుకుంటారు. కొన్ని చిన్న విభేదాలు ఉండవచ్చు, కాని వాటిని ఓపికగా పరిష్కరించుకోవడం వలన సంబంధం మరింత బలపడుతుంది. భవిష్యత్తు ప్రణాళికలపై చర్చలు సానుకూలంగా సాగుతాయి. కలిసి వినోదాత్మక కార్యకలాపాలలో పాల్గొనడం వలన సంబంధం మరింత మృదువుగా మారుతుంది. ప్రేమికులకు ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీరు మీ ప్రియమైన వ్యక్తితో మంచి సమయాన్ని గడుపుతారు, కానీ చిన్న అపార్థాలు ఏర్పడవచ్చు. సమస్యలను మాట్లాడి పరిష్కరించుకోవడం వలన సంబంధం మరింత బలపడుతుంది. నమ్మకం మరియు సహనం ప్రేమ సంబంధాలలో చాలా ముఖ్యమైన అంశాలు. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడవచ్చు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తపడండి. దూరప్రాంతాల్లో ఉన్న ప్రేమికుల నుండి శుభవార్తలు రావచ్చు. శుక్రవారం రోజు చేసుకోవలసిన పరిహారాలు. శుక్రవారం రోజున దుర్గాదేవిని పూజించండి. తెల్లని పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి. మహాలక్ష్మి మంత్రాన్ని 108 సార్లు జపించండి. తెల్లని వస్త్రాలు ధరించడం మంచిది. తులారాశివారికి ఏప్రిల్ 2, 3, 4 తేదీలలో మొత్తంగా అనుకూలమైన కాలముంటుంది. మీరు సానుకూల దృక్పథాన్ని కొనసాగిస్తే అద్భుతమైన ఫలితాలను సాధించగలరు. అయితే వారం చివరి భాగంలో అప్రమత్తంగా ఉండటం మంచిది. సూచించిన పరిహారాలను పాటిస్తే మరింత మంచి ఫలితాలు పొందవచ్చు. బుధవారం, గురువారం మరియు శుక్రవారం రోజు శుభకార్యాలు చేయడానికి అనుకూలం. ఆధ్యాత్మిక సాధనలపై దృష్టి పెట్టడం వలన మానసిక శాంతి మరియు ఆరోగ్యం మెరుగుపడుతుంది. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.